గాల్ స్టోన్స్ నాకు ఎందుకు వచ్చాయి గాల్ స్టోన్స్ వల్ల వచ్చే సింటమ్స్ ఏంటి సిమ్టమ్స్ ఉన్నా కానీ కొంతమంది భరిస్తూ ఉంటారు భరించి దాని కాంప్లికేషన్ వరకు తీసుకుని వచ్చి తర్వాత అడిగే క్వశ్చన్ సర్జరీ అంటే ఎవరైనా సర్జరీ అండి అబ్బా చేయమని ఎవరు రారు ముందుకి చెప్పాలంటే అంతే కదా సో ఆ యొక్క డౌట్స్ ఉంటాయి సో రెండో పాయింట్ గాల్ బ్రాడ అంటే మనం ఏదనుకుంటా అంటే దేవుడు ఏదైనా ఇచ్చాడు అనుకుంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ జుట్టే ఇచ్చాడు దానికి ఏదో ఫంక్షన్ ఉండాలి సో అలా బట్టతాలు వచ్చిన వాళ్ళకి ప్రేమైపోయింది దాంతో కూడా బుర్ర కూడా ఎగిరిపోతుంది అనేది క్వశ్చన్ సో కొన్ని కొన్ని వెస్టిజియల్ ఆర్గాన్స్ అంటాం అన్నమాట ఇది అపెండిక్స్ కానీ ఫర్ ఎగ్జాంపుల్ కాల్ స్టోన్ కానీ అలాగే జుట్టు రోజు కట్ ఉంటాము సో కొన్ని కొన్ని అంటే వాటి యొక్క ఫంక్షన్స్ వాటికి ఉన్నాయని కాదనలేదు సో మగవాళ్ళకి గడ్డ ఇచ్చాడు లేడీస్కి వెళ్ళలేదు దానివల్ల ఏంటి వాళ్ళకి సో అలాగే కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఒక నేను చెప్పేది ఏంటంటే గాల్ స్టోన్స్ గాల్ బ్యాటరు ఓకే గత సమానంగా సింపుల్గా చెప్తా ఉన్నాం అలాగా సో దాని నుంచి వచ్చే ప్రమాదాలు ఏంటి అని గురించి మాట్లాడతాము సో నా ఒక కావడం ఉన్నారు ఇక్కడ సో మీకు గాల్ స్టోన్స్ ఎప్పుడు డయాగ్నోజ్ అయినా టూ ఇయర్స్ బ్యాక్ సో అప్పుడు నీకేమి ఇబ్బంది కలిగించలే

అప్పుడు కూడా నెప్తా వచ్చారా సిరియర్ పెయిన్ వచ్చింది ఓకే అది షోల్డర్ కానీ వెనక కానీ వెళ్తాం ఉన్నాయి బ్యాక్ సైడ్ ఓకే సో ఇక్కడ మన లెవర్ ఉంటుంది లెవర్ కింద గాల్ బ్యాటరు ఉంటుంది సో మీరు చూపించడానికి ఇది లెవరు సో లివర్ కింద పచ్చగా ఉన్నది గాల్ బ్యాటరు సో ఇక్కడ ఇన్ఫెక్షన్ వస్తే కొన్నిసార్లు రిఫర్డ్ పెయిన్ అంటాము మనకి వెనకకెళ్తాం కానీ షోల్డర్ రావడం కానీ ఉంటుంది సో అగైన్ జబ్బుల పుస్తకాలు చదువు ఎందుకు అని అంటే దానికి చదువు రాదు కాబట్టి జబ్బులకి చదువు రాదు సో వాటిని చూసి రాస్తూ అందరూ ఒకేలాగా ప్రొడ్యూస్ అవ్వాలని లేదు సో దాన్ని క్లినికల్ గా మనం ఓరియంటేషన్ తీసుకుంటాము సో రెండో పాయింట్ ఫీవర్ వచ్చిందమ్మా మీకు వామిటింగ్స్ వచ్చాయి గుడ్ యా వామిటింగ్స్ వచ్చాయి దాంతో జనరల్ గా అనుకునేది ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం వచ్చింది అనుకుంటా అంతేనా సో గ్యాస్ ప్రాబ్లమ్ చిన్న గ్యాస్ ఇంజెక్షన్ తీయించుకుంటారు ఇంటి పక్కనే ఉన్న వేరే డాక్టర్ ఆర్ఎంపితోనే ఒకసారి చేయించుకుంటారు చేయించడం ఒకసారి చేయించండి సో ఇది ఆల్గోరి విద్యామనమాట సో ఫస్ట్ పెయిన్ వస్తుంది గ్యాస్ అనుకుంటాము ఇంటి దగ్గరలో ఒక పది రూపాయలకి డాక్టర్ ఉంటే ఆల్తో ఇంజక్షన్ చేయించుకుంటాము ఆ రోజు రాత్రి బాగానే ఉంటుంది మళ్ళీ రెండోసారి ఎంటర్ అవుతుంది అవునా మళ్ళీ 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 తిరిగి వచ్చింది ఇది కామన్ థింగ్ ద ఐ ఆటో సీన్ తీసుకున్నాం సో గార్ల్ స్టోన్స్ ని వదిలేస్తే వచ్చే కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటాయా అని ఎవరైనా చెప్పారు డాక్టర్ మీరు చెప్పలేదు సో ఇంకొకటి పాయింట్ నేను చెప్పాల్సింది ఏంటంటే సో గార్ల్ స్టోన్స్ ప్రతి చాలా కామన్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది అలానే ప్రతి ఒక్కరికి సత్యే అవసరం లేదు సో ఇనిషియల్ గా వీడికి ప్రాబ్లం లేదు కాబట్టి నన్ను చూసా లేదు చూసా చూడలేదు సో గాల్ స్టోన్స్ ఉన్న వాళ్ళందరికీ నేను సజెస్ట్ చేయను మన దుబాయ్లో దుబాయ్ లో నా వీడియో చూసి సెవెన్ ఇయర్స్ బాబుని తీసుకొచ్చారు ఇన్సిడెంటల్గా ఏదో కట్టు నొప్పి వేరే చోట వస్తే తీసుకొచ్చి స్టోన్స్ ఉన్నాయని చెప్పారు ఏడేళ్ళు బా బాబు సో నా వీడియో చూసి ఫ్లైట్ తీసుకుని ఇమీడియట్గా వచ్చాను నేను దానికి దీనికి సంబంధం లేదు ప్రస్తుతానికి సజ్జే అవసరం లేదని చెప్పాను నేను సో పాయింట్ ఏంటంటే ఇసిమ్టమాటిక్ గాల్ స్టోన్స్ ఇది చాలా డిఫికల్ట్ ఎందువల్ల అని అంటే అది పెయిన్ కాస్ చేయనప్పుడు ఇనిషియల్గా నేను ఉదయమని చెప్తాను తర్వాత ఎప్పుడైతే రికరెంట్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ ఇన్ఫర్మేషన్ అంటాం గాల్ పెట్టడం అతుకుపోద్దు దీనికి తీయడం కష్టం అవుతుంది ఇంకొకటి దీంట్లో నుంచి స్టోన్స్ చిన్న ట్యూబ్ ఒకటి ఉంది ఇక్కడ దాంట్లో పడతాయి దానివల్ల ఏమవుతుంది అని అంటే ప్యాంక్రియాస్ అని ఈ ఒకటి ఉంటుంది ఇట్లా వస్తుంది పై పైనుంచి కిందకి వస్తుంది ఇలా ఉంటుంది బేస్కల్ పొట్టలా ఎలా కూడా ఉంటుంది సో ఈ యొక్క ప్యాంక్రియాస్లో లో రాళ్ళు పట్టడం వల్ల ప్యాంక్రీట్ అయితే చాలా సివియర్ గా ఉంటుంది పెయిన్ తర్వాత జాండీస్ ఒకటి వస్తుంది ఈ రెండు సివియర్ కాంప్లికేషన్స్ సో అంతవరకు ఆ స్టోన్స్ అక్కడ వరకు పడే వరకు మనం వదలకూడదు సో మూడవ పాయింట్ సర్జికల్ గా డిఫికల్టీస్ ఉంటాయి సో ఆ పేషెంట్ అడుగుతాను ఇక్కడ సో మీరు తిప్పచ్చా సో దీంట్లో కాంప్లికేషన్స్ ఎలా ఉన్నాయంటే మూడు రకాలుగా చూడవచ్చు సో ఒకటి వదిలేస్తే ఏమవుతుంది చేస్తే ఏమవుతుంది చేసిన తర్వాత ఏమవుతుంది కామన్ గా అడిగే క్వశ్చన్ ఏంటంటే ఓన్లీ రాళ్ళు తీసేసి గాల్బేట వదలయండి అని అంటారు ఆ క్వశ్చన్ మీరు మీరు ఓన్లీ స్టోన్స్ తీసేస్తే వ్యాలిడ్ క్వశ్చన్ అది చాలా మంది అడిగే క్వశ్చన్ అది అడగాలి కూడా నా ఉద్దేశం ప్రకారం ఎందువల్ల అంటే సో ప్రతి మనకి కళ్ళకి ఒక ఫంక్షన్ ఉంది ముగ్గు ఒక ఫంక్షన్ ఉంది నోరుకో ఫంక్షన్ ఉంది అలాగే గాల్ బ్రాటర్ అనేది ఉంటే దాని యొక్క ఫంక్షన్ ఏంటి దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనే క్వశ్చన్ ఎవరికైనా రావాలి అది అడగకుండా చేయించుకున్నారు అని అంటే తప్పు ఫస్ట్ పాయింట్ నేను దాని దాని గురించి ఒక నెక్స్ట్ పాయింట్ చెప్తాను నేను ఎందుకు అనేది సో అపెండిక్స్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి అపెండిక్స్ ఉంటుంది దానితోటి ఉపయోగం ఏంటి ఇనిషియల్గా అదేంటంటే ఒక కౌన్సిల్ లాంటిది లింప్టోట్ డాక దానికి ఇమ్యూనిటీ కోసం ఉంటుంది సో అపెండిసైటిస్ వస్తే దానికి పగిలితే చాలా మంది వదిలేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు రీసెంట్గా దానివల్ల సీరియస్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి సో అలాంటివి కొన్నిసార్లు రిస్క్ బెనిఫిట్ అంటాం దాన్ని వదిలేసి పగిలిపోతే చాలా కాంప్లికేషన్స్ వస్తాయి అప్పుడు తీసేస్తాం ఇలాగే గాల్ బ్యాడర్ వల్ల దాంట్లో ఇన్ఫెక్షన్ వచ్చి పెయిన్ వస్తుంటే అప్పుడు తీసేయాలి లేకుంటే ఇంకా ప్రమాదం అవుతుంది పగిలితే చాలా కాంప్లికేషన్ అవుతూ ఉంటుంది సో గాల్ బ్యాడర్ తీసిన తర్వాత కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటాయా సో ఇంటర్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ ఒకటి ఏంటంటే చాలా మంది బాగా ఇన్ఫ్లేమ్ అయిపోయేవారు వదిలేస్తారు అప్పుడు ఏంటంటే దాని ఇలాగా తొడిమిలాగా తీయడానికి కష్టంగా ఉంటుంది నాకు ఐ హ్యాడ్ వన్ పేషెంట్ అలాగే త్రీ ఇయర్స్ నుంచి వస్తూ ఉన్నారు ఆయనకి స్టోన్ పట్టడం వల్ల కొలాంజైటిస్ ఉంది జాండిస్ ఉంది అతనికి అది రిలీవ్ చేశాను టూ ఇయర్స్ తర్వాత ఇంకా మాటిమాటిక్ ఇలాగా వస్తుంది గాల్బేటర్ తీసేయండి సార్ అన్నాడు సరే ఇవంటే మొత్తం అంతా అతుకుపోయిందా మొత్తం ఈ పేగులు ఇవన్నీ కలిసి దానికి ఒక అలా అతుకుపోయింది అప్పుడు ఆ పేగులు రిసెప్ట్ చేసేటప్పుడు కష్టం అవుతుంది సో సర్జికల్ గా కొన్ని డిఫికల్టీస్ ఉంటాయి సో ఒకటి అది ఫస్ట్ పాయింట్ రెండో పాయింట్ ఒక పేషెంట్ ఇలాగే నా దగ్గర కాదు నా దగ్గరికి ఎండోస్కోపిక్ వచ్చారు ఎండోస్కోపిక్ కాల్సాం చేసినప్పుడు బాగా ఇంత లాభం నూట యాభై ఎనిమిది కేజీలు కాల్ రేటాయి సరే గోఫర్ సర్జరీ అంటే హాస్పిటల్లో తీసుకు వెళ్ళారు అండ్ ట్రై టు ఆపరేట్ చాలా సీవియర్ గా ఇన్ఫెక్షన్ ఏం చేయాలో తెలియక వాళ్ళు ఏం చేశారు చిన్నటి ట్యూబ్ గాల్ పెట్టి ఆ పస్ అంతా బయటకు వచ్చేది వదిలేసి ఆరు ఆరు వారాలు వదిలేసిన తర్వాత మళ్ళీ సర్జరీ చేశారు అంత లావు ఉంది అక్కడ సో అది కూడా ఓపెన్ సర్జరీ చేశారు సో గాల్బేట సర్జరీ అయ్యే కదా అనేది కాదు అంత కాంప్లికేషన్స్ కూడా అలాగే ఉంటాయి సో అంత సింపుల్గా ఉండదు ఓకే రెండో పాయింట్ మూడో పాయింట్ సో వీళ్ళు బాగానే అయింది అంత ఇరవై నిమిషాలు అయినట్టుంది కదా ట్వంటీ ఫైవ్ మినిట్స్ సో డ్యూరింగ్ ద ప్రొసీజర్ ఫస్ట్ పాయింట్ తర్వాత కొన్నిసార్లు సర్జరీ చేసిన తర్వాత కూడా రాళ్ళు చూపులో పడవచ్చు సో ఐ హ్యాడ్ వన్ పేషెంట్ లైక్ దాట్ సో చిన్న స్టోన్సే ఇమీడియట్ సర్జరీ చేయించుకోమంటే కొద్దిగా ఆలోచించి చూస్తూ అన్నారు సో స్కాన్కి దానికి మధ్యలో ఇట్ ఓన్లీ టేక్స్ హాఫ్ అన్ అవర్ స్టోన్ జారిపోయి దాంట్లో పట్టింది ఎందుకంటే అలా కంట్రాక్ట్ అవుతూ ఉంటుంది సో దాంట్లో పడింది సో ఎవ్రీ పేషెంట్ లోకేలా ఉండరు మూడో పాయింట్ నీకు రికవరీ వన్ డేలో అయిపోయిందమ్మా వన్ డేలో అయిపోయావు సో నువ్వు అనుకున్నంత పెయిన్ ఉందా లేకపోతే తక్కువ ఉందా అనుకున్నా సో సర్జరీ జనరల్ గా రోబోటిక్ గా చేసాము చిన్న చిన్న సన్నటి అసలు చూస్తే తెలియని కూడా తెలియదు కదా మసలు సో చిన్నటి సన్నటి నాటి దీంతో రోబోటిక్ గాల్ బేటర్ సర్జరీ చేశాను సో గాల్ బ్యాటర్ తీసేసిన తర్వాత నీ డైజెస్టివ్ సిస్టమ్ కి ఇప్పటికేమైనా చేంజ్ ఉన్నాయి అది మీ హస్బెండ్ క్వశ్చన్ చాలా మందికి వరకు అందరు పేషెంట్ అడుగుతారు తీసేస్తే ప్రాబ్లం ఏంటి ఎందుకు అని అంటే గాల్ బ్యాటర్ అనేది దాంట్లో ఓన్లీ స్టోర్ అవుతుంది నేను ఒకటే చెప్పాను ఆయనకి ఏమనంటే అంటే పర్స్ లాంటి ఇంకా నేను చెప్పింది సో ఒకప్పుడు కార్డ్స్ కానీ డబ్బులు కానీ పర్స్ లో పెట్టుకుంటున్నాం ఇప్పుడు అన్ని ఫోన్ ఫోన్ పేద పడుతున్నాను కదా అట్లాంటిదే అని సింపుల్ గా చెప్పాను మీకైనా చెప్పిన ఎగ్జాంపుల్ మీకైనా చెప్పాను ఓకే సో ఏంటంటే జనరల్ గా ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది మనం ఆయిల్ ఫుడ్ తీసుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ కావాలని డైజెషన్ అని చెప్పి స్ట్రెస్ అవుతూ ఉంటుంది సో లేకుంటే ఏమవుతుందంటే లెబర్ లో నుంచి చిన్న పేరు వస్తూ ఉంటుంది స్లైట్ ట్యూబ్ జస్ట్ అన్ ఎక్స్ట్రా బ్యాగ్ అంటే లేడీస్ హ్యాండ్ బ్యాగ్ లాంటివి ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ లేకుండా అన్ని ఫోన్లో ఉండిపోయాయి కదా అలాగే డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండట్లేదు కదా ఉంటున్నాం సో దస్ ఐ డిస్క్రైబ్డ్ కానీ ఇవిడికి మోషన్స్ ఎక్కువ లేవు కదా లేవు పెయిన్ లేవు సో రెండు కాంప్లికేషన్స్ ప్రొసీజర్ తర్వాత ఏ పేషెంట్ ఎలా ఉంటారో చెప్పలేను సో కొంతమందికి పోస్ట్ కొల్సిస్టెక్మి సిండ్రోమ్ అంటే గాల్ తీసేసిన తర్వాత వచ్చే బాధలు ఏంటి అంటే ఆ బయలు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి చిన్న పేగులు అబ్జర్వ్ అవ్వాల్సింది అవ్వక పెద్ద పేగులకు వచ్చినప్పుడు బ్యాక్టీరియా డైజెస్ట్ అయ్యి మోషన్స్ కొద్దిగా అధికంగా అవుతాయి అది ఓన్లీ రేర్ గా అవుతుంది ఓకే సో స్టాటిస్టిక్స్ ప్రకారం చెప్పాలంటే వెయ్యి మందిలో ఒకరికి అవుతుంది సో అది పెద్ద ఏం కాదు మెడిసిన్ ఇస్తే తగ్గిపోతుంది సో ఒకటి ఉంటుంది తర్వాత గాల్ బేటర్ తీసిన తర్వాత కూడా కొంతమంది పెయిన్ ఉంటుంది పోస్కోలిసిస్టెస్ సిండ్రోమ్ పెయిన్ అంటాం అనమాట మీకు ఆ పెయిన్ ఉందా లేదా బ్రెయిన్ లేదు ఓకే సో జనరల్గా వస్తే ఇమీడియట్ గా వస్తుంది పెయిన్ సో అది తీసేసిన తర్వాత నరాలు ఎక్స్పోజ్ అయి ఉంటాయి కాబట్టి పెయిన్ వస్తుంది ఈ రెండే చెప్పాలంటే గాల్ బేటర్ తీసేసిన తర్వాత ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే కొంతమందిలో తీసిన తర్వాత డయారీ రావడం కొంతమందిలో పెయిన్ పర్సిస్టెంట్ గా ఉండడం అప్పుడు అడుగుతారు నిజంగా రైట్ సర్జరీ చేశారా లేదా అనే క్వశ్చన్ ఒకటి ఉంటుంది సో దానికోసం చెప్తున్నాను సో ఓవరాల్ గా మీరు ఇచ్చే సజెషన్ ఏంటి గాల్ బ్యాటర్ స్టోన్ మీరు ఎన్నో వీక్స్ గా సఫర్ అవుతూ ఉన్నారు సో ఇప్పుడు ఆ సఫరింగ్ జాస్తి పోయింది ఒకవేళ సింటమ్స్ ఉంటే చేంజ్ పోమంటారా చేంజ్ పోమంటారా సో వాట్ ఐ వాట్ షీ సెయింగ్ ఇస్ ఒకవేళ రిస్క్ వర్సెస్ బెనిఫిట్ వదిలేస్తే ఇన్ఫెక్షన్ వచ్చి మూడు ఎగ్జాంపుల్ చెప్పాను ఒకవేళకి ఎలా అయింది ఏంటనేది ఒక వచ్చిన పేషెంట్ ఒకరికాన మొత్తం అతికిపోయిన పేషెంట్ ఇంకొకరు ఎవరు వేరే హాస్పిటల్ నుంచి వచ్చిన పేషెంట్ సో కొన్నిసార్లు సీరియస్ అవుతాయి ఓకే నాయనాలు కూడా కోల్పోతారు సో అది రిస్క్ బెనిఫిట్స్ లేకపోతే డాక్టర్ వెయ్యి ద రిస్క్ బెనిఫిట్ ఫర్ ఎక్స్ప్లెయిన్ చేయ్ ఇంకొకళ్ళు చాలామంది ఏం చేస్తారంటే షాప్ అరౌండ్ చేస్తూ ఉంటారు రెండు రూపాయలు చేస్తారా మూడు రూపాయలు చేస్తారా నాలుగు రూపాయలు చేస్తారా కరెక్ట్ పాయింట్ యాక్చువల్లీ చెప్పాలంటే రెండు రూపాయలు చేసే వాళ్ళు యాక్చువల్గా మీ సర్జరీకి అయ్యే ఎక్విప్మెంట్ కంటే తక్కువ చేస్తున్నారు అని అంటే ఒకసారి ఆలోచించండి సో ఎందుకంటే ఈవిడ సర్జరీ లోపలికి వెళ్ళినప్పుడు ఆ థియేటర్ చూసే కదా సో ఆ శానిటేషన్ ఆఫ్ ది థియేటర్ ఇస్ ఎక్స్ట్రీమ్ ఇంపార్టెంట్ ఇన్ఫెక్షన్ లోపల వచ్చే ఛాన్స్ ఉంటుంది నెంబర్ టూ జనరల్ ఎనస్టీస్ చేస్తారు ఎనస్టీస్ ఇచ్చినప్పుడు దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ నెంబర్ త్రీ చేసే ఎక్విప్మెంట్ కాస్ట్ రఫ్లీ నాకు ఆటో కాడ నుంచి మొత్తం అంతా లెక్కేసుకుంటే ఐ స్పెంట్ అరౌండ్ రఫ్లీ అరౌండ్ సెవెన్ క్రోర్స్ ప ఏడు కోట్ల వరకు ఖర్చు పెట్టాను నేను దాంట్లో కాంప్రమైజ్ చేయట్లేదు ఇవన్నీ కాకుండా ఆన్ సర్జరీ తర్వాత క్లిప్స్ లోపల వేసేవి ఆమె దగ్గర ఉండిపోయి ఇవన్నీ ఉంటాయి సో ఏదన్నా తక్కువ దొరుకుతుంది అంటే ఎందుకు దొరుకుతుంది అనేది ఒకసారి ఆలోచించాను నా ఉంటాను అంతేనా సో సో నథింగ్ కమ్స్ ఫ్రీ అది మాత్రం ఆలోచించుకోండి సో షాప్ ఉన్న చేయి నేను కాదంటలేదు ఎందుకంటే అఫర్డబిలిటీ ఎవరు పెడితే వాళ్ళు ఉంటుంది తక్కువ పది పని చేస్తాను చేయించుకోండి కానీ దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్ కూడా బేర్ చేసుకోండి తెచ్చుకోవడానికి ట్రాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్